హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? మేమైతే మంచిగా ఉన్నాం. ఈ వీడియో మాత్రం పెత్రామాస నాడు తీసిన వీడియో. ఆ రోజైతే అప్లోడ్ చేయలే, ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తాను. బతుకమ్మ పేర్చుకొని అందరు రెడీ అయి ఉన్న టైంకి అయితే వర్షం అయితే గుమ్మరిచ్చింది. మీ కాడ ఇట్లా వర్షం వచ్చిందా?
ఫ్రెండ్స్, ఆ రోజు బోనాల పండగకి కొట్టింది వర్షం, ఈ రోజు కూడా కొడుతుంది. చూడండి, కనబడుతుందా మీకు? కొడుతుంది. మేమైతే బతుకమ్మ కాడికి పోలే ఇంకా. మీ కాడ కొడుతుందా? వర్షం అయితే కొట్టేసింది. ఇంకా మేమైతే బతుకమ్మ ఆడుకోవడానికి పోలే ఇంకా. Bye friends.
మేము బయలుదేరిన టైంకి అయితే కొంచెం చీకటి చీకటి అయితే అవుతుంది. అప్పటికి వర్షం అయితే అప్పుడప్పుడు వెలిసింది. మేమైతే ఇక బయలుదేరి అయితే పోయినాం బతుకమ్మ ఆడుకోవడానికి. మేము పోయే వరకు కొంతమంది ఉన్నారు. కాసేపు అయితే బతుకమ్మ ఆడుకొని అయితే వచ్చాం ఫ్రెండ్స్. మీ కాడ బతుకమ్మ రోజు వర్షం పడ్డదా, పడలేదా? కామెంట్ చేయండి. వర్షం లేకుంటే ఎంత మంచిగా రెడీ అవుదురు. కానీ వర్షం రావడం ద్వారా అందరూ మామూలుగా చీరలు అయితే మామూలు చీరలే కట్టుకున్నారు. ఆ రోజు పోచమ్మల పండుగకు కూడా ఇదే విధంగా వర్షం పడ్డది. ఈరోజు ఇదే విధంగా వర్షం పడ్డది. మీ కాడ కూడా వర్షం పడ్డదా, పడలేదా? కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పుడే సరిపోతుంది కానీ మీరైతే ఒక్కరు కూడా లైక్ కొడతలేరు. ప్లీజ్ లైక్ కొట్టండి.